లీకయిన Jai Lava Kusa story line mind blowing twist. Star హీరోల సినిమాలు సెట్స్ మీదకి వెళ్లడమే ఆలస్యం, బోలెడన్ని విషయాలు కుప్పలు తెప్పలుగా leak అవుతూ వస్తుంటాయి. ఈ ట్రెండ్ మొదలయ్యి చాలా కాలమే అయ్యిందిలేండి. ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అయి ఉండదు, అప్పుడే స్టోరీలు బయటపడిపోతాయి. తాజాగా jai lava kusa కూడా ఆ లీకేజ్ బారిన పడింది. తొలుత తారక్ ఇందులో మూడు పాత్రలు పోషిస్తున్నారనే టాప్ సీక్రెట్ రివీల్ అవ్వగా ఇప్పుడు ఏకంగా కథనే leak అయిపోయింది. ప్రస్తుతం అది సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతుంది. పదండి, ఆ స్టోరీ లైన్ ఎలాగుందో మనము ఓ లుక్కేద్దాం. జై ఓ భయంకరమైన విలన్. డబ్బులు సంపాదించడం కోసం ఎంత నీచమైన పనులు చేయడానికైనా వెనుకాడడు. లవకుమార్ ఇతడు బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తుంటాడు. ఇతను చాలా సిన్సియర్. కుష ఇతను ఓ ఆర్టిస్ట్. సినిమాల్లో గొప్ప నటుడిగా రాణించాలనే ఆశయంతో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. కట్ చేస్తే లవకుమార్ పనిచేస్తున్న బ్యాంక్ ఓ రోజు దోపిడీకి గురవుతుంది. అది ఎలా జరిగిందోనని ఇన్వెస్టిగేషన్ చేయగా లవకుమార్ చేసినట్టు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. దాంతో పోలీసులు అతన్ని వెంటనే అదుపులో తీసుకుంటారు. మరోవైపు కుష కూడా చాలా ఇబ్బందుల్లో ఇరుక్కుంటాడు. దాంతో కాకీలు అతని వెంట కూడా పడతారు. కానీ అతడు మాత్రం వారికి దొరకకుండా తలదాచుకుంటాడు. అసలు తామిద్దరం సడన్గా ఇలా ఇబ్బందుల్లో పడడం ఏంటని అనుకుంటుండగా ఇదంతా జై ఒక్కడే వెనకుండి వ్యవహారం నడిపించారని షాకింగ్ సీక్రెట్ రివీల్ అవుతుంది. ఆ ఇద్దరిని ఇరకటంలో పడేసి జై సొమ్ము చేసుకుంటాడు. ఆ ఇద్దరు రోల్స్ని ఇతడే పోషిస్తూ ఆడియన్స్కి తన నట విశ్వరూపం చూపిస్తాడు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారాన్ని జై నడిపించినట్లు చివరిదాకా రివీల్ అవ్వదట. ఇదే ఈ చిత్రంలో అతిపెద్ద ప్లస్ పాయింట్ అని అంటున్నారు. ఇంతేకాదు, ఇంకో దిమ్మ తిరిగే షాకింగ్ సీక్రెట్ కూడా ఉందని తెలిసింది. జైతో పాటు ఇంకో విలన్ కూడా ఉంటాడని, అతన్ని చంపిన తర్వాత సినిమా శుభం కార్డు పడుతుందని టాక్ వినిపిస్తుంది. మరి ఈ స్టోరీ నిజమా కాదా తెలియాలంటే రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. Please do subscribe our YouTube channel Plus T V. Thanks for watching.
Fly like you do it, like you high, like you do it, like you try, like you do it, like a woman.